గుంటూరులోని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారి క్యాంపు కార్యాలయంలో వైసీపీ పార్టీ నుండి టీడీపీలో చేరిన భట్టిప్రోలు మండలం పెదపులివర్రు శివారు పెదపాలెం గ్రామమునకు చెందిన 10 కుటుంబాలు. తెలుగుదేశం పార్టీలోకి చేరిన వారిలో యాజల వెంకటేష్, గుడిపూడి మోహన్, యజల సంసోను, యజల లక్ష్మణరావు, కాకర్లమూడి రాహుల్, ఆరమళ్ల కుమార్, యజల రవితేజ, యజల రాజు తదితరులు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పనిచేయాలని నిశ్చయించుకుని వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీలో చేరిన వారికి మాజీ మంత్రి నక్క ఆనందబాబు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
రండి చివర్లో.